హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య అయితే వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు కదా. సో షష్టి రోజు అయితే గుడికి వెళ్ళాము. సో అదైతే వ్లాగ్ చేద్దామని చెప్పి వీడియో తీశాను. నా వీడియోస్ కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సారీ అండి. సో ఇదైతే నేను దేవుడి సామాన్లు ముందు రోజు నైటే క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. నైట్ అయితే నేను ఏమీ ఉంచనండి, స్టవ్ మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటాను. సామాన్లు కూడా అన్నీ కడిగేసిన తర్వాతే పడుకుంటాం. ఇదైతే తెల్లవారి త్రీ థర్టీకి అయితే లేచాను. చాలా కష్టం మీద లేచాను, ఎందుకంటే మళ్ళీ క్యారేజ్ అది అవ్వదని చెప్పి తొందరగా లేవాల్సి వచ్చింది. సో అప్పటికి ఇంకా మ్యాక్సిమం లేగలేదు ఎవరు కూడా. త్రీ థర్టీ కంటే ఎవరు లేస్తారులేండి. చూసారా వీధంతా ఎంత ప్రశాంతంగా ఉందో. సో మార్నింగ్ లేచాము అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఆ రోజంతా మైండ్. సో ఇంకా తర్వాత నేనైతే ముందు స్నానం చేసేసి అయితే తుడుస్తానండి. ఎందుకంటే విన్నాను నేను చీపిరి లక్ష్మీదేవి కదా, పాచి బట్టలతో అది తుడవకూడదని. అందుకని నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. తుడిచేసి మాప్ పెట్టేసిన తర్వాత ఇంకా బయట వాకిలు అయితే కడగడం స్టార్ట్ చేశాను. వాకలంటే ఏమి ఉండదులేండి, ఇంటి ముందు ఏదో చిన్న బాల్కనీలో ఉంటుంది అంతే. సో అది కట్టే అది కడిగేసిన తర్వాత ముగ్గు పెట్టాను. నాకైతే ముగ్గులు ఎక్కువ రావు, ఏదో రెండు మూడు ముగ్గులు వస్తే అవే పెడతాను ఎప్పుడు కూడా. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please do subscribe and support me. ఈ మధ్య ఎగ్జామ్స్ వల్ల వాటి వల్ల నాకు వీడియోస్ చేయడం అయితే కుదరలేదు, అందుకే నేను పోస్ట్ చేయట్లేదు. సో వాకలి కడగడము క్లీన్ చేసుకోవడం అంతా అయిపోయింది. అది అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర అయితే పూజ స్టార్ట్ చేశాను. దేవుడి సామాన్లకి ఇలాగ గంధం రాసి బొట్లు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను.
పూజ అయితే అయిపోయింది. పూజ అంతా నా పూ దీపారాధన అంతా అయినప్పటికీ అయితే ఫోర్ ఫిఫ్టీన్ అలా అయ్యింది. ఇంకా తర్వాత పిల్లల్ని కూడా లేపాను గుడికి వెళ్దామని చెప్పి. సో వాళ్ళు రెడీ అవుతుండగా నేను ఇక్కడైతే అభిషేకానికి ఏమేం కావాలో అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. నార్మల్గా మా చిన్నప్పుడు వెళ్ళే వాళ్ళం, తెల్లవారి ఎవరు ముందు వెళ్తారో ఎవరు ముందు వెళ్తారో అన్ని అన్నిదిగా ఉండేది. ఇప్పుడైతే మ్యాక్సిమం తెల్లవారి వెళ్ళడం మానేసాము. ఎందుకో ఈసారి తెల్లవారి వెళ్ళొచ్చేస్తే బాగున్ను అని చెప్పి అనిపించింది. సో అందుకని అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి మార్నింగ్ అయితే లేచి గుడికి వెళ్ళాము. గుడికి అయితే వచ్చేసాము. సో తెల్లవారి ఫైవ్కి అవ్వడం వల్ల ఇక్కడ ఇంకా మ్యాక్సిమం ఎక్కువ మంది జనాలు అయితే లేరు. సో ఇదైతే శివాలయం అండి. శివాలయంలోనే ఆంజనేయ స్వామి గుడి, సుబ్రహ్మణ్య స్వామి గుడి ఇంకా ఉన్నాయి. గోశాల I mean ఆవులు ఇవన్నీ కూడా ఉన్నాయి. వినాయకుడి గుడి అన్నీ ఒకే చోట ఉండడం వల్ల మనకి ఇబ్బంది అనిపించట్లేదు. సో ఈ గుడికి అయితే నేను కూడా ఫస్ట్ టైమే రావడం. అంటే మధురవాడ వచ్చిన తర్వాత నేనైతే మ్యాక్సిమం ఎక్కడికి నాకు ఇక్కడ ప్లేసెస్ అది తెలీదు. సో వేరే ఆంటీ వస్తే ఆంటీ నేను వెళ్ళాము. ఈ వీడియో అయితే మా పాప తీసింది. పాప తీయడం వల్ల తను ఫోను కదిపేసింది. సో క్లారిటీగా అయితే రాలేదు. మేము వెళ్ళినప్పటికే అభిషేకం అంతా అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ ఏంటంటే నాకు నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనం మనంతట మనమే స్వయంగా అయితే అభిషేకం చేసుకోమని చెప్తున్నారు. పంతులు గారు అయితే పక్క నుండి ఇద్దరిద్దరికి మంత్రాలు చదివి మనల్ని అభిషేకం చేసుకోమంటున్నారు. సో ఇదైతే నాకు చాలా అంటే మనస్ఫూర్తిగా చేసుకున్నాము అన్న ఆనందం కలిగింది.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవత అనుగ్రహం సర్వాలంకారం దేవత అనుగ్రహాం.
లైన్లోకి అయితే వచ్చేసాము. మా ముందు అయితే ఒక పది మంది వరకు ఉన్నారు. పది మంది కదిలేటప్పటికైతే ఒక అరగంట అయితే టైం పట్టింది. సో ఇక్కడే ఫైవ్ థర్టీ అయిపోయింది. మేము వెయిట్ చేయడంతో ఫైవ్ థర్టీ అయిపోయింది. అంటే ఇప్పుడు మనకి జనాలు ఎలా అంటే మనల్ని చేసుకోమన్నారు అంటే ఎంత టైం తీసుకుంటారో మీకు తెలుసు కదా. సో అందులోనే ఆడవాళ్ళు సో వాళ్ళు నెమ్మదిగా చేయడం వల్ల అంతా లేట్ అయిపోయింది. ఇక్కడే ఫైవ్ థర్టీ అయిపోయింది. నాకు ఒక పక్క టెన్షన్, స్కూల్కి టైం అయిపోతుందని చెప్పి. సో మొత్తానికి అభిషేకం అయితే అయిపోయింది. అభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా రిమైనింగ్ గుళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, సో అవి అయితే చూడడానికి వెళ్ళాము.
అక్కడే ఉంచుకోండి. ఏందమ్మా నెయ్యి తర్వాత
ఇంకా ఇదైతే లక్ష్మీనారాయణుల గుడి అండి. అందులోనే అష్టలక్ష్ములు అంటారు కదా, సో అలా విగ్రహాలు అయితే పెట్టారు. చాలా బాగా అనిపించింది. ఇంక ఈ గుడిలో అయితే ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చొని అప్పుడు బయలుదేరాము. ఇదిగోండి అమ్మవార్లు చూసారు కదా, ఒక్కొక్క అవతారం లాగా పెట్టారు మొత్తం అష్టలక్ష్ములు అందరినీ కూడా.
చదువుతున్నావా? అలాగే అంటే ఒకసారి ఎగరా. నువ్వు తీసుకోవచ్చు కదా. వీడు అడ్డుగా ఉన్నాడు బుర్ర ఒక అమ్మ.
ఇక్కడ చూడండి, ఇది నేను ఫస్ట్ చూసి దూరం నుంచి నవగ్రహాలు ఏమో అనుకున్నాను, కానీ ఇంతకీ కాదు. ఇక్కడైతే శివలింగాలు అయితే ఉన్నాయి. మరి అభిషేకాలు అలాంటివి ఏమైనా చేస్తారేమో మరి నాకు కూడా తెలీదు, ఎందుకంటే నేను ఫస్ట్ టైం వచ్చానని చెప్తున్నాను కదా. సో అది అయిపోయిన తర్వాత ఇంకా వెలుగు వచ్చేసింది, సిక్స్ ఫిఫ్టీన్ అలా అయిపోయిన టైం అయితే.
నేను
సో వచ్చేస్తుంటే ఇక్కడ ఆవు కోసం ఆవుకి అరటిపండు అరటిపండు అని గోల పెడితే వెళ్ళి అయితే పెట్టేశారు.
ఎల్లు మామూలుగా పెట్టండి వెళ్ళి. తిందేమోనమ్మా.
ఇంక ఈ ఆలయం అయితే బ్రహ్మ అలాగే విష్ణుమూర్తి సరస్వతీదేవి వీళ్ళవైతే ఉన్నాయి.
కుబేర బ్రహ్మ సరస్వతి.
ఎందుకంటే వీళ్ళు దూరంగా పెట్టారు, ఎందుకంటే బ్రహ్మదేవుని మనం పూజించాం కదా. సో ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పి నేను బియ్యం తాలింపు పెట్టేశాను. ఇంకా అంటే కొంచెం టైము కలిసి వస్తుంది కదా అని చెప్పి, ఎలాగో సాటర్డే కదా అని చెప్పి నేను నార్మల్ వెజిటబుల్ బిర్యానీ అయితే చేసేసాను.
ఇంకా వీళ్ళు కూడా ఫాస్ట్గా రెడీ అయిపోవడం వల్ల ఖాళీగా ఉన్నారు కదా, టీవీ వేసుకొని టీవీ చూస్తున్నారు. ఇది ఇగోండి రిబ్బన్స్ వేయాలి కదా అని చెప్పి డ్రయర్ పెట్టుకుంటుంది అక్కడ. ఆ తర్వాత అయితే హరిదాస్ వచ్చారు. నార్మల్గా అయితే హరిదాస్ నల్గొండ పెట్టాక వస్తారు. మాకు ఇక్కడ కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి అయితే ఆయన వస్తున్నారు. సో ఇంక ఇవాళ లాస్ట్ డే అనుకుంటా మరి ఈ ఏరియాలో తిరగడం, అందుకని చెప్పి నేను తాంబూలం అయితే ఇచ్చి పంపించాను. సో మా చిన్నప్పుడు మా విలేజ్లో అయితే హరి మా చిన్నప్పటి నుంచి ఏ హరిదాస్ అయితే వస్తున్నారో ఇప్పటికీ కూడా ఆయనే వస్తూ ఉంటారు. అప్ అప్పట్లో అయితే మేము వెనకాలే వెళ్ళే వాళ్ళం, ఈ వేషాల వాళ్ళు కానీ హరిదాసు కానీ వెనకెనకే తిరిగే వాళ్ళం చిన్నప్పుడు.
దండం పెట్టుకో.
సో ఇప్పుడు అలా ఎవరు తిరుగుతున్నారులేండి. ఇంకా క్యారేజ్ అయితే రెడీ అయిపోయింది, ఇంక బాక్సెస్లో సర్దేసుకున్నాం. ముగ్గురు ఒకటే స్కూల్ మూలాన్ని మొత్తం క్యారేజ్ అంతా ఒకటే బ్యాగ్లో అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా ఆ రోజు అయితే టిఫిన్ అయితే నేను ఇంట్లో ఏం చేయలేదు, బయట నుంచి తెప్పించేసాను. ఎందుకంటే ఇవన్నీ తెల్లవారి గుడికి వెళ్ళడం ఇవన్నీ ఒకసారి అవ్వదని చెప్పి బయట నుంచి తెప్పించేసాను. ఇంకా టిఫిన్ తినేసాక అయితే స్కూల్ టైం అయిపోయిందని చెప్పి ఇంక స్కూల్కి రెడీ అయిపోయారు. ఇంక అంతే, ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే వీడియోస్ ఏం తీయలేదండి. సో ఇవైతే మా కనకాంబరం మొక్కలు ముందు చూపించాను కదా, పువ్వు చిన్నవైనప్పటికీ పూలు అయితే స్టార్ట్ చేసాం, స్టార్ట్ అయినాయి. సో అంతేనండి ఇవాళకి video. Thank you for watching. మీరు ఇలాగే చూస్తూ ఉండండి.